Hi friends, ఎలా ఉన్నారు అందరూ? మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఈ గోమాత శారీస్తో. ఇప్పుడు ఎవ్రీ ప్రతి ఒక్క చోట ఈ గోమాత శారీస్ ఎంత ట్రెండింగ్లో ఉన్నాయంటే అంత ట్రెండింగ్. సో ఈ గోమాత శారీస్ మీకు కావాలంటే, అలాగే heart beats heart beats design long frocks కానీ శారీస్గా కానీ చాలా బాగుంటాయండి. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. ప్యూర్ జార్జెట్ అండ్ ఓయ్, ఎక్కడ క్వాలిటీలో తగ్గేదే లేదు. అంత మంచి క్వాలిటీతో, అంతే ట్రెండీ కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. So please support me channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శారీ ప్రైస్ చెప్పలేదు కదండోయ్, only three fifty free shipping. So ఎవరైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉండే నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ హార్ట్ బీట్లో కలర్ కూడా త్రిపుల్ షేడెడ్ అండి ఓయ్, చూడండి. And navy blue, light blue, sea blue. So ఇలా triple shaded sarees. This saree also not C triple shaded, ఇది సింగిల్ కలర్ అండి ఓయ్. ఎన్ని కావాలంటే అన్ని మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. Please contact. చూడండి, త్రిబుల్ ఇలా ఉంటుందండి ఓయ్ చీర ఎంత బాగుంది. సో ఎవరికైనా కావాలంటే please message me. Three fifty free shipping. Please channel subscribe చేసుకోండి. గంట సింబల్ నొక్కితే నోటిఫికేషన్, మన వీడియో నోటిఫికేషన్ వెంటనే మీ మొబైల్కి అందరికన్నా ముందుగా మీకే వచ్చేస్తుంది.